Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి kobbari చట్నీ అండి. రెండు రకాల kobbari చట్నీ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి చుంచి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ నిండా పుట్నాలు పోసుకోవాలి. ఇప్పుడు అలాగే kobbari వేసుకోవాలి. ఈ చట్నీ అయితే ఇడ్లీ, దోశలు, పొంగల్కు దేనికైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసుకొని మనకి ఎంత లూజుగా కావాలో అంత లూజుగా చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. చిటపటలాడినాక ఈ పోపు అయితే చట్నీలో వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎండుమిర్చి kobbari చట్నీ అండి, పచ్చిమిర్చి kobbari చట్నీ. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న కట్ చేసి పెట్టిన kobbari ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చి వేసానండి. కొంచెం అంతా నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇంకో ఇలా రుబ్బేసుకోవాలండి. అంతే, ఇది పోపు చేయనవసరం లేదు. కరివేపాకు కూడా వేసుకోవద్దండి. ఇదైతే ఓన్లీ పెరుగన్నానికే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చి మా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగో ఇలా పెరుగన్నంలో తినాలండి, యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.